నమస్తే, welcome to triple six news. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వి.ఆర్. పురం మండలంలో వడ్డీగూడెం గ్రామంలో ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్యే అభ్యర్థిని నాగులపల్లి ధనలక్ష్మి, ఎంపీ అభ్యర్థిని గుమ్మ తనూజారాణి చింతూరు గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. భారీ సంఖ్యలో హాజరైన చింతూరు మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూలమాలలు వేసి, పూలు జల్లి, మంగళహారతి ఇచ్చి, తీన్మార్ మోగించి ఘనంగా స్వాగతం పలికారు. ఆ తర్వాత చింతూరు టీ ట్రీ నుండి భారీ ర్యాలీగా చింతూరు మెయిన్ సెంటర్ వరకు వెళ్లి అక్కడ అనంతబాబు మాట్లాడుతూ, చింతూరు మండలంలో ఇప్పటి వరకు ఎవరూ చేయని పనులలో గడిచిన ఐదు సంవత్సరాలలో మన ప్రభుత్వంలో చేశామని తెలిపారు. చింతూరులో విద్యుత్ సబ్స్టేషన్, ఏరియా ఆసుపత్రిలో dialysis centre, compound wall, water plant ద్వారా ఇరవై గ్రామాలకు శబరి వాటర్, ఏకలవ్య మోడల్ స్కూల్, మోతుగూడెం ఆసుపత్రి, ఎన్నో గ్రామాలకు రోడ్లు వేయించామని తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు కూడా తమ అమూల్యమైన రెండు ఓట్లను, ఒక్క ఓటు మన ఎమ్మెల్యే అభ్యర్థి నాగులపల్లి ధనలక్ష్మికి, ఎంపీ అభ్యర్థి తనుజరాణికి ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్, ఎంపీపీ, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, జేసీఎస్ ఇన్ఛార్జ్, సర్పంచ్లు, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
గెలుపు ఓటములు లెక్క చేయక ప్రజాసేవకే పూనుకున్నవు. ప్రజా సమస్యలు ప్రశ్నించేటి ప్రజా.
శాసిస్తే